కొంతమంది వెనకటి ఆచారాలు ఇప్పుడు కూడా పాటిస్తూనే ఉంటారు. అందులో కొన్ని మంచిగానే ఉంటాయి, కానీ ఇంకొన్ని అయితే చాలా ఘోరంగా ఉంటాయి అబ్బా. అవిటి వల్ల ఎంత కష్టమైనా ఇక కొంతమంది అయితే ఆ ఆచారాలను అయితే ఇడిచిపెట్టనే పెట్టరు. గట్నే గీడ కూడా ఉన్నది ఆచారము. మరి మీరే చూడుర్రి ఏం చేస్తారో.
మనం కబడ్డీ ఆట గురించి విన్నాము, క్రికెట్ ఆట గురించి విన్నాము, కానీ పిడిగుద్దుల ఆట గురించి విన్నారా ఎప్పుడన్నా? మీరే చూడుర్రి గా ఆట ఎట్లుంటుందో. అరే ఎందుకు వీళ్ళు గిట్ల కొట్లాడుకుంటున్నారు అని అనుకుంటున్నారా? మనుషులు అనుకుంటే అనుకున్నారు కానీ గట్ల ఇనంగా గల్ల ముంగలికి పోయి అనేరు పిడిగుద్దులు మనకు పడతాయి. ముచ్చటేందంటే తెలంగాణ మహారాష్ట్ర సరిహద్దు ప్రాంతం ఉంది కదా, ఆడ హున్సా అనే ఊరికి గీ పిడిగుద్దులాటల సపరేట్ చరిత్రనే ఉందంట. అయితే గిట్ల ఎందుకు ఆడతారంటే వాళ్ళ ఊరు మంచిగుండనీకేనంట. కులమత భేదం లేకుండా దశాబ్దాల నుంచి గీ పిడిగుద్దులాట అయితే ఆడుతున్నారంట. ఇది వాళ్ళ ఆనవాయితీ అంట. ఆడున్న పోలీసులు వద్దయా జరా మూతులు ముక్కులు అలుగుతాయి డేంజర్ అని చెప్తే అయినా కూడా వినకుండా మొగుళ్ళ మీదకించి పిడుగులు పడ్డట్టు పిడిగుద్దులైతే గుద్దుతున్నారు గీ అన్నోళ్ళు. ఎవరి దెబ్బ ఎవరు తింటారో కూడా తెలియదు గా గుంపుల. ముక్కులు మూతులు ఈపులు గట్టిగానే వలుగుతాయి నాకు తెలిసి. చూస్తుంటే పెద్ద హీరో సినిమాకు టికెట్ల కోసం ఎగబడతాం చూసి రాగట్లున్నది. మందిలో తొక్కులాటలా ఏమన్నా అయినా కూడా కష్టమే. ఎయ్ ఎయ్ వేసుకో. అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా ఏం గుద్దులాటరా అయ్యా ఇది. తలగరాని చోట్ల గట్టిగా తలిగితే పానం కూడా పోతుంది.
మనల్ని గుద్దినోన్ని గుద్దుదామంటే గా గుంపులో దొరకనే దొరకడు. ఇక ఎవరిని పడితే అన్ని గుద్దుడే గుద్దుడు, చెయ్యి బిగబట్టి. గీ వెనకటి కాలం ఆచారాలు నమ్మకాలు చాలా విచిత్రంగా ఉంటాయి, చాలా కఠినంగా కూడా ఉంటాయి. అసలు అవి నమ్మకాల మూఢనమ్మకాల కూడా అర్థం కావు. ఎందుకంటే ఆచారం అంటే మనిషికి మంచి చేసేది, మీరు చేసేది కరెక్ట్ కాదంటేనేమో కోపం అవుతారు. ఇక ఎవరి నమ్మకాలు వాళ్ళవి, మనం ఏమంటాం, వాళ్ళకు లేని నొప్పి మనకెందుకు. సరే మనమైతే పిడి గుద్దులాట చూద్దాం చూడుర్రి.